హైదరాబాద్ వాహనదారులకు బిగ్ రిలీఫ్. నగరంలో ట్రాఫిక్ కష్టాలకు చెక్ పడబోతోంది. లింక్ రోడ్ల నిర్మాణం, రోడ్ల విస్తరణపై అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు CM Revanth Reddy.
హైదరాబాద్ నగరంలో రోజు రోజుకి ట్రాఫిక్ కష్టాలు పెరుగుతున్నాయి. ట్రాఫిక్ సమస్య కారణంగా నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ట్రాఫిక్ లో చిక్కుకొని గంటలు గంటలు వెయిట్ చేసే తిప్పలకు సర్కార్ ఒక్కొక్కటిగా చెక్ పెడుతోంది. ప్రజా అవసరాలకు అనుగుణంగా అనుసంధాన రోడ్ల నిర్మాణం చేపట్టాలని ఈ మేరకు అధికారులకు CM Revanth Reddy సూచించారు. రాజధాని నగరంతో పాటు హెచ్ఎండిఏ పరిధిలో హైదరాబాద్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న అనుసంధాన రహదారుల నిర్మాణం విస్తరణపై ఐసీసీసీలో సీఎం సమీక్ష నిర్వహించారు. వివిధ ప్రాంతాల మధ్య అనుసంధానత పెంచడం, ప్రజలకు ఎటువంటి అవాంతరాలు లేకుండా రాకపోకలు సాగించేందుకు వీలుగా రహదారుల నిర్మాణం ఉండాలని ఆదేశించారు. హెచ్ఎండిఏ పరిధిలో 49 రోడ్ల నిర్మాణం విస్తీర్ణపై ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. ప్రస్తుతం ఉన్న రహదారుల విస్తీర్ణ విషయంలో భవిష్యత్ అవసరాలు, విశాల ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాలని అధికారులకు సూచించారు. ఆయా రహదారుల నిర్మాణంతో ప్రయాణికుల ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు వారికి సమయం కలిసి వచ్చేలా ఉండాలని, ఈ క్రమంలో అదనపు భూసేకరణకు కొంత అధిక వ్యయమైనా వెనకాడొద్దన్నారు.